అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta Karthik. రాజకీయాల్లో విమర్శలు ఉండొచ్చు, ప్రతి విమర్శలు ఉండొచ్చు, కానీ కొన్ని పద్ధతులు ఉండాలి. ఈ మధ్య తెలంగాణ రాజకీయాల్లో ఆ పద్ధతులు తప్పుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులుగా ఉన్నవాళ్ళు, ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, అపోజిషన్ లీడర్స్గా ఉన్నటువంటి వాళ్ళు చాలా కేర్ఫుల్గా మాట్లాడాలి. తమని ప్రజలు చూస్తూ ఉంటారు, తమ నుంచి ప్రజలు నేర్చుకుంటూ ఉంటారు. మనం చేసే విమర్శలు, మనం చెప్పే మాటలు కొన్ని పద్ధతిగా విలువగా ఉండాలి అనేటువంటిది ఉండాలి. కానీ ఎందుకో తెలియట్లేదు, తెలంగాణ రాజకీయాల్లో రాజకీయ నాయకులు విలువలు వదిలేశారు. అటు ముఖ్యమంత్రి గారు అలానే ఉన్నారు, ఇటు అపోజిషన్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు అలానే ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒక రకంగా మాట్లాడతారు, కేటీఆర్ అంతకన్నా ఎక్కువ మాట్లాడతారు. ఎవరెక్కువ మాట్లాడారని చూసుకోవాలి తప్ప అందరూ ఒకే ఘాట్న ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు బీఆర్ఎస్ హుజూరాబాద్ ఎమ్మెల్యే పైడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడారు. ఏమంటారు? ఆయన ఫోన్ ట్యాప్ చేపిస్తున్నారట, ఆయన భార్య ఫోన్ ట్యాప్ చేపిస్తున్నారట. సహజంగా ఫోన్ ట్యాప్ చేపించే అవకాశం కనుక ఉంటే అది కోర్టులో ఖచ్చితంగా పిటిషన్ దాఖలు చేసుకోవాల్సిన విషయం. ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక ప్రజాప్రతినిధి ఫోన్ ట్యాపింగు, ప్రజాప్రతినిధి కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద నేరం. అయితే అంతటితో ఆగలేదు కౌశిక్ రెడ్డి. తెలంగాణలో హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ప్రైవేటు వ్యక్తులను పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నాడు, ఒక హీరోయిన్ని వేధించి బ్లాక్మెయిల్ చేసి మహ్యంబూజా అపార్ట్మెంట్లో రాత్రిపూట హీరోయిన్ పై రేవంత్ రెడ్డి గారు, ఇక నేను చెప్పకూడదు అలా మాట్లాడారు, నేను వినిపించే ప్రయత్నం చేస్తాను, నేను మాట్లాడకూడని భాషని పైడి కౌశిక్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేశారు. గతంలో ఇలాంటి ఆరోపణలని కేటీఆర్ మీద కాంగ్రెస్ నాయకులు చేశారు. హీరోయిన్లని ఫోన్లు ట్యాప్ చేపించాడని, వేధించాడని ఇలా రకరకాల వార్తలు రాపించారు, చెప్పించారు, వాళ్ళు మాట్లాడారు. చివరికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 19 నెలలైనా సరే కేటీఆర్ మీద హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేయించినట్టు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళ వ్యాపారస్తుల ఫోన్లు ట్యాప్ చేయించినట్టు కానీ ఆధారాలు చూపించలేదు. ఇంకా ఆ కేసు నిరూపించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వమే ఫోన్ ట్యాపింగ్ కేసుని ఎంక్వైరీ చేస్తూ ఉంది, కానీ ఇంతవరకు నిరూపించలేదు. పైగా ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు రివర్స్ అటాక్ దిగారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద. మొన్నేమో కాంగ్రెస్ మంత్రుల ఫోన్లే రేవంత్ రెడ్డి ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నారని, ఏకంగా కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారి ఫోన్ కూడా ట్యాప్ చేపిస్తున్నారని మాట్లాడారు. ఇప్పుడు ఏకంగా కౌశిక్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి నేను ఎక్కువ వార్తల్లో ఉండాలి కదా అని చెప్పేసి అనుకున్నాడు ఏమో, హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడారు. మరి ఉంటే ఆధారాలు చూపించాలిగా. ముందు కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడాడో మీరే చూడండి.
ఇంకో ఎవిడెన్స్ కూడా చెప్తా ఉన్నా మీకు. ఇలా నిన్న కాక మొన్న ఇద్దరు మంత్రులు మాట్లాడుకున్న మాటలు, ఆ ఇద్దరు మంత్రులు ఫోన్లో మాట్లాడుకొని వాళ్ళు ఈయనని ఎన్ని రోజులు
ఇద్దరు మంత్రులు ఫోన్లో మాట్లాడుకున్న మాటలు కౌశిక్ రెడ్డి చెప్తున్నాడు. మరి ఆ ఇద్దరు మంత్రులు ఫోన్లు కౌశిక్ రెడ్డి ఏమైనా ట్యాప్ చేయించాడా? ఆ ఇద్దరు మంత్రుల ఫోన్లు పైడి కౌశిక్ రెడ్డికి ఎట్ట వినపడ్డాయి? వాళ్ళిద్దరు ఫోన్లో మాట్లాడుకున్న మాటలు కౌశిక్ రెడ్డికి ఎట్ట చేరాయి?
మనం భరించాలి? వాళ్ళన్న ఆ మంత్రులు మాట్లాడుకున్న సంభాషణ ఏంటంటే, ఈ పొట్టోన్ని మేము ఎన్ని రోజులు భరించాలి, ఎన్ని రోజులు భరిద్దాము అని వాళ్ళిద్దరు మాట్లాడుకున్న చర్చని నెక్స్ట్ డే రోజు ఆ మంత్రుల ఫోన్ కూడా ట్యాపింగ్ చేస్తున్న ఇంత తర్వాత ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ముఖ్యమంత్రి గారికి పోయిన తర్వాత ఇంకొక మంత్రిని ఒక మంత్రి ఇంటికి పంపించి ఆ మంత్రిని ఇంటికి పిలిపించి నేను ఏం చేసినా, నా తప్పేమున్నది, మీరు ఎందుకు చేస్తున్నారు ఇట్లా, నన్ను ఎందుకు భరించాలని అంటున్నా అన్నది రేవంత్ రెడ్డి పిలిపించి మళ్ళా ఆ మంత్రిని ఇంకొక మంత్రితో పంపించి ఆ మంత్రిని పిలిపించి సీఎం ఆఫీస్ ఆయన ఇంటికి తీసుకుపోయి వాళ్ళు సీఎం ఆఫీస్లో ఏం మాట్లాడతారు, లేదు నేను చేయలేను మాట్లాడేదంటే, మిస్టర్ మినిస్టర్ నా పని ఏముంది, నా పని మీ మంత్రులది ఎమ్మెల్యేలది ఫోన్ ట్యాపింగ్ చేసుకొని నేను ఇంటనే ఉంటాను, నేను చేయాల్సింది మా ఇంటర్ అదే పని చేస్తున్నా, మీరు మాట్లాడితే ప్రతిదీ ఇంటా అన్నది ఇది రేవంత్ రెడ్డి బరాబర్ అన్నాడు ఆ మంత్రులతోని.
రేవంత్ రెడ్డి మంత్రులతో అన్నాడంట, మీ ఫోన్లు నేను ట్యాప్ చేపిస్తున్నా వింటున్నా అని చెప్పాడంట. ఒకవేళ ఫోన్లు ట్యాప్ చేపించే వాళ్ళు అలా ఓపెన్గా చెప్పేస్తారండి, మీ ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నా అంటే? ఒకవేళ ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నా అని రేవంత్ రెడ్డి మంత్రులు చెప్పారనుకోండి, మంత్రులు ఊరుకుంటారా? ఊరుకుంటారా? వాళ్ళు చిన్న వ్యక్తులు ఏమన్నా మంత్రులు ఊరుకుంటారా? ఎవరైనా ఆత్మాభిమానాన్ని చంపుకుంటారా? తమ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, తమ ఫోన్లను ముఖ్యమంత్రిగా రహస్యంగా వింటున్నారంటే ఏ మంత్రి అయినా తిరుగుబాటు చేస్తారా లేదా? అందులో కాంగ్రెస్ పార్టీ అనేది ఏకస్వామ్య పార్టీ కాదు. ఆ పార్టీకంటూ అధిష్టానం ఉంది, వాళ్ళు కంప్లైంట్ చేసుకుంటారు వాళ్ళ పార్టీలో, అవసరమైతే రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు చేస్తారు. రెండోది, ఇప్పుడు వీళ్ళ మంత్రుల మధ్య మాట్లాడుకుంటున్న మాటలు కౌశిక్ రెడ్డికి ఎవరు చెప్పారు? మంత్రుల ఫోన్ని కౌశిక్ రెడ్డి ట్యాప్ చేస్తున్నాడా? బీఆర్ఎస్ పార్టీ ఏమైనా ట్యాప్ చేపిస్తుందా కాంగ్రెస్ మంత్రుల ఫోన్లు ఏమన్నా? ఎలా తెలుసు కౌశిక్ రెడ్డికి మంత్రులు మాట్లాడుకుంటున్న మాటలు, మంత్రులతో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు ఎలా తెలుసు కౌశిక్ రెడ్డికి?
హైదరాబాద్లో ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉంటే మంత్రులందరూ కూడా మీరు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుర్రు, మేము క్యాబినెట్ మీటింగ్కి రాము అని పోయి ఢిల్లీలో కూర్చుంటే, ఈయన మా మంత్రులుగా ఇదే గవర్నమెంట్లో మేము ఉన్నాము, మా ఫోన్లు కూడా ఈయన ట్యాపింగ్ చేసిన తర్వాత ఒక ముఖ్యమంత్రి స్వయంగా మంత్రుల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నా అని చెప్తున్న తర్వాత మేము క్యాబినెట్ మీటింగ్ ఎందుకు అటెండ్ కావాలని పోయి అందరు ఢిల్లీలో కూర్చున్నారు. ఢిల్లీలో ఇప్పుడు పెద్ద పంచాయతీ అవుతుంది. ఢిల్లీలో మంత్రులు అందరు ఎక్కడున్నారో ఒక్కసారి చూడుర్రి మీరు. మంత్రులు ఎంతమంది ఢిల్లీలో ఉన్నారు, ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నాడు, పిసిసి ప్రెసిడెంట్ ఢిల్లీలో ఉన్నాడు, పెద్ద పంచాయతీ అవుతుంది ఢిల్లీలో. ఆ పంచాయతీ అంటే వీళ్ళ పర్సనల్ పంచాయతీ కోసం ఇలా హైదరాబాద్లో క్యాబినెట్ మీటింగ్ అనేది క్యాన్సిల్, రద్దు చేసుకునే, పోస్ట్ పోన్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఈయన ఫోన్ ట్యాపింగ్ చేస్తుండ అనేది స్వయంగా వాళ్ళ మంత్రులు కూడా ఇలా ఢిల్లీలో చెప్తే, ఇలా రాహుల్ గాంధీ ఆఫీసు, సోనియా గాంధీ ఆఫీసు చాలా సీరియస్గా ఉన్నారు.
దాని మీద బల్మూరి వెంకట్ కూడా మాట్లాడాడు.
చెప్తున్నా, ఏదైతే నువ్వు మాట్లాడిన మాటలకి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే
కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఈ పైడి కౌశిక్ రెడ్డి మాట్లాడిన మాటలకి కౌంటర్ ఇస్తూ ఉన్నాడు, వినండి.
100% నీ ఈపు బద్దలు కొట్టే పరిస్థితి వస్తుంది. నిన్ను గుడ్డలు ఊడదీసి ఉరికిచ్చే పరిస్థితి రేపు పొద్దున బాధ్యత హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారని చెప్పి కౌశిక్ రెడ్డిని హెచ్చరిస్తున్నా.
విన్నారు కదా. సరే, ఏది ఏమైనా పైడి కౌశిక్ రెడ్డి మీద కేసు పెట్టే అవకాశం ఉండొచ్చు, పైడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయొచ్చు. నిరాధారమైన ఆరోపణలు ముఖ్యమంత్రి మీద మోపుతున్నాడు కాబట్టి అతని మీద కేసు పెట్టేటువంటి అవకాశం ఉండి ఉండవచ్చు అనేది తెలియవస్తున్నటువంటి సమాచారం, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చెప్తున్నటువంటి సమాచారం. కానీ ఏది ఏమైనా తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ మంటలు అనేటువంటిది ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకుంటా ఉన్నారు. అయితే ఈ వార్తను ప్రజలు సీరియస్గా తీసుకోవాలంటే ఫోన్ ట్యాపింగ్ మంత్రులు అవుతున్నాయి, ఎమ్మెల్యేలు అవుతున్నాయి, మాయ అవుతున్నాయి, మా కుటుంబ సభ్యులు అవుతున్నాయి అంటే ప్రజలు నమ్ముతారో నమ్మరో, సీరియస్గా తీసుకుంటారో తీసుకోరా అని చెప్పేసి మధ్యలో సినిమా హీరోయిన్లను లాగుతున్నారు. సినిమా హీరోయిన్లను లాగి సినిమా హీరోయిన్ల ఫోన్ ట్యాపు కేటీఆర్ చేపించాడని అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి చేపిస్తున్నాడని ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. మొత్తానికి సినిమా హీరోయిన్ అని వీళ్ళ రాజకీయాల్లోకి బట్టకొచ్చి సినిమా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని తమ గెస్ట్ హౌస్లు పిలిపించుకొని తమ ప్లాట్లకు పిలిపించుకొని వాళ్ళ చేత ఇక చెప్పడానికి బాగోదు అలా చేపిస్తున్నారు అని చెప్పేసి ఆరోపణలు ఒకళ్ళ మీద ఒకళ్ళు గుప్పించుకుంటూ ఉన్నారు. చివరికి మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో జరిగితే వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేపించారు రేవంత్ రెడ్డి అని పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఇతను ఫుల్ వీడియో చూడండి. నా భార్య ఫోన్ కూడా ట్యాప్ చేపిస్తున్నాడని మాట్లాడాడు. మరి ఆధారం ఉందా? ఆధారం ఉంటే కోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు. నిజంగా ఫోన్ ట్యాపింగ్ కనుక జరిగితే సొంత భార్య కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అంటే ఎవరు ఊరుకోవాల్సిన అవసరం లేదు. రెండోది, రాజకీయాల్లో ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు ఊరుకోవాల్సిన అవసరం లేదు. సభా హక్కుల ఉల్లంఘన కింద నోటీస్ ఇవ్వచ్చు, కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకోవచ్చు, కింది కోర్టులో కాకపోతే సుప్రీంకోర్టు వరకు వెళ్ళొచ్చు. ఆ స్థాయి వీళ్ళకుంది, లీగల్గా ఫైట్ చేసేటువంటి సత్తా వీళ్ళకుంది. ఇది పై పైకి చేసే ఆరోపణలు కాకుండా వాస్తవాలు తెలంగాణ ప్రజల ముందు పెట్టండి. ఎవరు ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ఎవరు ఎవరు ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నారు, అది ఫోన్ ట్యాపింగ్ కల్చర్ ఏంది? అసలు ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారు? తీవ్రవాదులు చేస్తారు, ఉగ్రవాదులు చేస్తారు, దేశద్రోహులు చేస్తారు, నక్సలైట్లే చేస్తారు, సంఘ విద్రోహ శక్తులు చేస్తారు.
అది కూడా కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారం ఇచ్చి, కేంద్ర హోంశాఖకి లిస్ట్ పంపించి, ఎవరు ఫోన్ ట్యాప్ చేపిస్తున్నారు, ఎందుకు చేపిస్తున్నారు, అంతా సమాచారాన్ని పక్కాగా ఇచ్చి ఫోన్ ట్యాప్ చేపిస్తారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? తమకు పడని రాజకీయ ప్రత్యర్థుల ఫోన్ ట్యాప్ చేపిస్తున్నారు. వాళ్ళ అధికారం ఉంటే వీళ్ళే, వీళ్ళ అధికారం ఉంటే వాళ్ళే. అది కదా వీళ్ళు ఒకరి మీద ఒకరు చేసుకుంటున్న ఆరోపణ. అప్పట్లో కేసీఆర్ ప్రభుత్వం మీద ఉన్న ఆరోపణ ఏంది? చివరికి కూతురు ఫోన్ కూడా ట్యాప్ చేయించారని. ఇప్పుడు కవితని చెప్తుంది, నా ఫోన్ నాకు సంబంధించిన వాళ్ళు ఫోన్ ట్యాప్ చేయించారని. తర్వాత అప్పుడు బీఆర్ఎస్ మంత్రులు ఫోన్ ట్యాప్ చేయించారని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫోన్ ట్యాప్ చేయించారని. ఇది కాంగ్రెస్ చేసిన ఆరోపణ. ఇప్పుడు రివర్స్లో బీఆర్ఎస్ అదే ఆరోపణ రేవంత్ రెడ్డి మీద ఎక్కువ పెడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏ ఆరోపణ అయితే బీఆర్ఎస్ పార్టీ మీద చేసిందో, కేటీఆర్ మీద చేసిందో, అదే ఆరోపణ ఇలా బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి మీద ఎక్కువ పెడతా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఆధారం లేకుండానే చేసినట్టున్నాడు, ఆధారాలు చూపించలేకపోయాడు, కేసు నిరూపించలేకపోయాడు. కేటీఆర్ ఎవరు ఫోన్ ట్యాప్ చేసినట్టు ఏ హీరోయిన్ బయటకు వచ్చి ఇప్పటివరకు కేసు పెట్టలేదు, గవర్నమెంట్ మారినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి కూడా ప్రూవ్ చేయలేకపోయాడు. కాబట్టి మనం అదే ఆరోపణ రేవంత్ రెడ్డి మీద పూసేద్దాం, రేవంత్ రెడ్డి క్యారెక్టర్ని బదనాం చేద్దాం, కెరీర్ని బదనాం చేద్దామని ప్లాన్ చేసుకున్నారా? అంటే వాళ్ళు కేటీఆర్ని బదనాం చేద్దాం అనుకున్నారు, వీళ్ళు రేవంత్ రెడ్డిని బదనాం చేద్దాం అనుకుంటున్నారు. కానీ అందరూ కలిసి ప్రజల్ని బదనాం చేస్తున్నారు. అందరూ కలిసి ప్రజల్ని బదనాం చేస్తున్నారు. ప్రజలు పిచ్చోళ్ళు, ఎవరు ఏం ఆధారాలు చూపించరు, ఉట్టిగా ఇట్లా విమర్శలు చేసి నోటికి వచ్చినట్టు మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ప్రజలు పిచ్చోళ్ళు, వీళ్ళని అభిమానించేవాళ్ళు, వీళ్ళని నమ్మేవాళ్ళు వీళ్ళ మాట నమ్ముతారు, వాళ్ళని నమ్మేవాళ్ళు వాళ్ళ మాట వినేవాళ్ళు వాళ్ళని నమ్ముతారు. ప్రజలు గందరగోళంలో ఉంటారు. అందరికీ సినిమా హీరోయిన్లు ఒకరు టార్గెట్గా దొరికారు పాపం. సినిమా ఇండస్ట్రీ కదా, ఎవరికైనా ఆసక్తి ఉంటుంది. ఓ పలానా హీరోయిన్ అంట, పలానా హీరోయిన్ని కేటీఆర్ అట, పలానా హీరోయిన్ రేవంత్ రెడ్డి అంట అనగానే చెవులు నిక్కబొడుచుకొని వింటారు మన జనాలు కూడా, వాస్తవాలతో సంబంధం లేకుండా. ఇలా నిరాధారమైనటువంటి ఆరోపణ రాజకీయాలు లేకుండా చేయాలి. ఇలాంటి నిరాధారమైనటువంటి ఆధారం లేకుండా ఇష్టలువిడిగా ప్రజలను తప్పుదో పట్టించేరా మాట్లాడే వాళ్ళ పట్ల చర్యలు ఉండాల్సిందే. చూద్దాం ఎలాంటి చర్యలు పైడి కౌశిక్ రెడ్డి మీద తీసుకుంటారు, పాడి కౌశిక్ రెడ్డి మీద తీసుకుంటారు అనేటువంటి చూద్దాం.